హల్లెలూయా. యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనాలు. నిజంగా ప్రేమైన వలన ఆశ్చర్యకారుడు, ఆశ్చర్యకార్యాలు చేసే యేసయ్య అద్వితీయ సత్యనామమందు మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాం. మన దేవుడు ఎవరు అంటే ప్రతిసారి కూడా మనతో మాట్లాడి మనల్ని బలపరచి మనల్ని నిజముగా ప్రేమైన వల్ల ఏ రీతిగా ఉంటుంది అంటే బలపరిచి ఆయన కృపలో మనల్ని బలపరుస్తూనే ఉంటాడు. ప్రేమ ఎన్నిసార్లు మనం బలహీనమైనా ఎందుకు దేవా ఇంతగా వాక్యాన్ని మీరు వెదజల్లుతున్నారు అంటే ప్రతి ఒక్కరితో ప్రేమైన వల్ల నిజంగా నాకు అనిపిస్తుంది, ఆదాము అవ్వతో దేవుడు ఒకవేళ చల్లపూట మాత్రమే మాట్లాడుతున్నాడేమో, అయితే ఈ దినాలలో దేవుడిచ్చిన కృప ఎంత అంటే దినమునకు ఎన్నిసార్లైనా ప్రేమైన వల్ల దేవుడు తన బిడ్డలతో మాట్లాడడానికి ఇష్టపడుతున్నాడు. హల్లెలూయా. అటు దేవుని కలిగిన నిజంగా బిడ్డలుగా ఉంటున్న మనము ధన్యులము. హల్లెలూయా. అనేక సార్లు ప్రేమైన వల్ల మనకు కలిగే విశ్వాసులకు కలిగే అనుమానాలు ఏ రీతిగా ఉంటాయి అంటే, దేవుడు నిజంగా నాతోనే ఉన్నాడా, ఉంటే ఎందుకు నాకు ఈ పరిస్థితి వస్తుంది, దేవుడు నాతో లేడులేండి అన్న మాటలు అధికంగా మనం వింటూ ఉంటాం. ప్రేమైన వాళ్ళరా వింటూ ఉంటాం. అయితే జరిగిన ఒక సంఘటన నేను మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. ఏంటి ఆ సంగతి అంటే, కొద్ది దినాల కిందట నేను ఒక ఫంక్షన్కి వెళ్ళాను ప్రేమైన వాళ్ళ. వెళ్తే ఆ ఫంక్షన్కి అనేక మంది వచ్చారు. దానిలో ఒక ఫ్యామిలీ కూడా వచ్చారు ప్రేమ, అంటే భార్యాభర్త వచ్చారు. కొద్దిసేపు ఉన్న తర్వాత వాళ్ళు మరి ఫంక్షన్ లేట్ అవుతేటట్టుగా ఉంది కాబట్టి మేము వెళ్ళిపోతామని చెప్తూ ఉన్నారు. అంటే వాళ్ళు కంఫర్టబుల్గా కూర్చోవడానికి కూడా ఇబ్బందిగా ఉంది. సో కూర్చోకుండా ఉంటున్నారు, వెళ్ళిపోతాం అంటున్నారు. ఎందుకు ఆ రీతిగా మరి ఫంక్షన్కి ఎంత దూరం వచ్చారు? మరి ఫంక్షన్ పిలిచిన వాళ్ళు నిజంగా ఏ రీతిగా ఉంటుంది? ఫంక్షన్కి వచ్చామంటే ఖచ్చితంగా వాళ్ళు సంతోషపెట్టడానికి ఉద్దేశంతోనే వచ్చి ఉంటాం. మరి ఇప్పుడు మీరు వచ్చారు, కొద్దిసేపు కూర్చున్నారు, తర్వాత వెళ్ళిపోతూ ఉంటున్నారు, ఎందుకు మీరు అంత ఆందోళన చెందుతున్నారు అంటే వాళ్ళు చెప్పిన మాట ప్రేమైన వల్ల ఏమని అంటే, ఇంటి దగ్గర మా కుమార్తె ఒక్కటే ఉంది కాబట్టి మేము వెళ్ళిపోవాలి అనే మాట వారు పదే పదే చెప్పి తర్వాత ఏం చేశారంటే వారు తీసుకొచ్చిన మరి గిఫ్ట్ మరి అక్కడ ఇచ్చేసి వాళ్ళు వెళ్ళిపోయారు ప్రేమ. ఏ రీతిగా కనీసం భోజనం కూడా చేయకుండా వెళ్ళిపోయారు ప్రేమ. నాకు అనిపించింది, అరే ఫంక్షన్కి వచ్చిన వాళ్ళు ఏమనుకుంటారు, ఫంక్షన్కి మమ్మల్ని పిలిచిన వారు మేము కనీసం భోజనం చేయకుండా వెళ్ళిపోతే ఏమనుకుంటారు అనే మనస్సు వాళ్ళు లేదు. అంత మాత్రమే కాకుండా సాధారణంగా ఎవరైనా ఫంక్షన్కి వస్తే ఏం చేస్తారు, కంపల్సరీగా ఇంట్లో భోజనాలు చేసుకోరు ప్రేమ వాళ్ళ, ఎందుకంటే ఫంక్షన్లో భోజనం చేస్తాం కాబట్టి. ఆ బాధ లేదు, అరే వాళ్ళు ఏమనుకుంటారు అన్న బాధ లేదు. వాళ్ళ మనస్సు అంతా ఎక్కడ ఉందంటే ఇంటి దగ్గర ఉన్న వాళ్ళ కుమార్తె మీద ఉంది ప్రేమ వాళ్ళ.
నిజంగా ఏమన్నా ఊరెళ్ళపట్టు ఉన్నారా? పల్లెలో ఎక్కడైనా ఉన్నారా? లేదు ప్రేమైన వాళ్ళ. వారి చుట్టుపక్కల హౌసెస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ వాళ్ళు వాళ్ళ కుమార్తె కోసం వెళ్ళిపోయారు ప్రేమ వాళ్ళు. నాకు అనిపించింది, ఒక తల్లిదండ్రులే వారి కుమార్తె కోసమే అంత కన్సర్న్ కలిగి ఉంటే, మరి నిన్ను నన్ను ప్రేమిస్తున్న సర్వశక్తిమంతుడైన దేవుడు, అరే ఎవరు ఏమనుకుంటారో అన్న మాటే లేదు, వారి మనసంతా వాళ్ళ కుమార్తె. మరి ఇంతగా ప్రేమించిన దేవుడు, తన ప్రాణము కంటే ఎక్కువగా ప్రేమించిన దేవుడు మనల్ని విడిచిపెట్టిపోతాడా? అనేక సార్లు, అనేక సార్లు మనం ఏ రీతిగా ఉంటాము అంటే, దేవుడు మనల్ని మరిచిపోయాడు, విడిచిపెట్టాడు. కాదు ప్రేమ, ఒక తల్లిదండ్రుల మనసు వాళ్ళ కుమార్తె మీద ఏ రీతిగా ఉందో, దేవుడు అంతకంటే అధికంగా, అంతకంటే అనేక రెట్లు అధికంగా దేవుడు మన మీద కన్సర్న్ కలిగి ఉంటాడు. కాబట్టి మనం భయపడాల్సిన అవసరం లేదు. దేవుడు మనతో ఉన్నాడు కాబట్టి ఏ సమస్యలో అయినా విజయం మనకే. ధైర్యంగా ఉందాం. నిజంగా దేవుడు వాక్యం ద్వారా మనల్ని బలపరిచి ఉంటుండగా తలలు వంచి ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన ప్రభువా, జీవం కలిగిన ఆయన, జీవాధిపతి, నీ ప్రేమ అంతటికై, కృప అంతటికై వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. జీవము కలిగిన దేవ, జీవ ప్రదాతవు నీవే గనక నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. ఈ కార్యక్రమం చూస్తున్న ప్రతి బిడ్డను దీవించి, ఆశీర్వదించి, అని బలపరచండి, స్థిరపరచండి, ధైర్యపరచండి. దేవుడు నాకు తోడై ఉండగా నాకు విరోధి ఎవరు అన్న ధైర్యంతో, నిశ్చయతో అయా వాళ్ళ ఆత్మీయ జీవితపు పరుగు పందెములో ముందుకు పరిగెత్తులాగున కృప చూపించండి. ఇప్పుడు ఎదురు చూస్తున్న దీవెనల ఆశీర్వాదాలు అన్నిటితో నింపండి. అనేక సంవత్సరాలుగా అనేక ఆశీర్వాదాల కోసమే ఎదురు చూస్తున్న బిడ్డలు ఉంటున్నారు నాయన. అయా లాంగ్ పెండింగ్ ప్రతి ప్రాబ్లం మీరే తొలగించి మహిమ మీరు పొందమని సమస్త మహిమ, ఘనత, ప్రభావం నీకు చెల్లిస్తూ, కార్యక్రమం సహకరిస్తున్న ప్రతి బిడ్డ, ఆర్థికంగా పరిచర్యకు సహకరిస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబం మీరే దీవించి ఆశీర్వదించి అయ్యా, అయ్యా దయతో జ్ఞాపకం అనేక మంది తండ్రి కార్యక్రమం చూస్తున్నారు. పరిశుద్ధాత్మ దేవుని శక్తిని బిడ్డలు కమ్ముకొనుగాక. ఎస్, బలపరచ, భాషల వరముతో నింపి మీరు మహిమ పొందు. తోడై ఉంచి, మీరే తోడై ఉండండి, నీ హస్తం తోడై ఉంచి సమస్త మహిమ నీకు చెల్లిస్తూ యేసు నామమున అడుగుతున్నాము తండ్రి.